హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. ఈరోజు వెదర్ చాలా అంటే చాలా కూల్గా ఉంది. చిన్న చినుకులు అయితే పడుతూ ఉంది. ఇక ఈరోజు స్కూల్ గుడ్ ఫ్రైడే అయినా స్కూల్కి అయితే వెళ్ళాలండి. డ్యాన్స్ నేర్పివ్వాలంటే పిల్లలకి.
డ్యాన్స్ ప్రిపరేషన్ కోసం గుడ్ ఫ్రైడే రోజు సెలవు అయితే ఇవ్వలేదండి టీచర్స్కి. ఎవరెవరికైతే డ్యాన్స్లు ఉన్నాయో వాళ్ళు నేర్పించుకోండి, మీ పిల్లల్ని పిలిపించుకొని అని చెప్పారు. సో నా పిల్లలు చూడండి ఎంతమంది వచ్చారు అంటే, నా పిల్లలు వన్ వీక్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు. సో అందుకని నా పిల్లల్ని అయితే రావద్దని చెప్పాను. మిగతా పిల్లలు అయితే వస్తూ ఉన్నారు. మా పిల్లలు అయితే ఒక్క అబ్బాయి వచ్చాడు, ఎందుకంటే వాళ్ళ బ్రదర్ వచ్చాడు కాబట్టి ఆ అబ్బాయి కూడా రావాల్సి వచ్చింది. సో చూడండి నా పిల్లలు ఎంతమంది వచ్చారు. అరవింద్ హాయ్, అక్కడ ఎందుకు వచ్చావురా? ఏ పాప, ఈ పాప అయితే నర్సరీ పాప అండి. వాళ్ళ మిస్కి ఈరోజు పండగ అయితే ఉంది కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళ మిస్ రాలేదు. వాళ్ళ మిస్కి నేనైతే తీసుకున్నా కదా. హాయ్ చెప్పినా, హాయ్, తిన్నావా? ఎవరెవరు ఎక్కడ ఏం పాటలకి ప్రాక్టీస్ చేస్తున్నారో చూపిస్తాను, మీ నాతో పాటు మీరు కూడా చూద్దురండి. పిల్లలైతే మామూలుగా వేయట్లేదండి అస్సలు, చదవమంటే చదవరు కానీ డ్యాన్స్లు అయితే చాలా బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఫోన్లో ఏదన్నా ఒకటి ఉండాలి కదా టాలెంట్ అనేది. వీళ్ళైతే second class and first class పిల్లలండి, చాలా చక్కగా వేస్తున్నారు. గోదావరి గట్టు మీద రామచిలుకనే అనే సాంగ్కి అయితే వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. నెక్స్ట్ అక్కడ వా పెద్ద పిల్లలేమో గణపతి సాంగ్కి అయితే ప్రాక్టీస్ చేస్తున్నారండి. ఇద్దరు డ్యాన్స్ మాస్టర్లు అయితే వచ్చారండి. వాళ్ళు కొంచెం ప్రాక్టీస్ చేయించిన తర్వాత ఎవరి క్లాస్ టీచర్లు వాళ్ళే సాంగ్స్ నేర్పించుకుంటున్నారు. అంటే కొంచెం వాళ్ళు స్టెప్స్లో అయితే చూపిస్తున్నారు. తర్వాత ప్రాక్టీస్ చేయండి అమ్మా అని చెప్పేసి ఎవరి క్లాస్ టీచర్కి అయితే వాళ్ళు పంపిస్తున్నారు. ఈరోజు హాఫ్ డే మొత్తము డ్యాన్స్ డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే జరుగుతుంది. ఇక హాఫ్ డే నుంచి క్యాంపెయిన్ అయితే ఉంటుంది. ఇంకా next day as usually school అయితే ఉంటుంది. ఓకేనా అండి? మీరేంట్రా జైల్లో ఖైదీలాగా? సూపర్. వాళ్ళు అక్కడ ఏం వేస్తున్నారు? సైడ్ది
సాంగ్ డాన్స్
వేసుదన్నా.
అయితే ఓన్లీ ఎల్కేజీ వాళ్ళు అయితే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఏమైంది ఆపేశారు డ్యాన్స్? ఫోన్ చేస్తున్నారా? ఓకే ఓకే, బాగా వేయండి. ఓకే, హాయ్ చెప్పండి. హాయ్.
ఇక్కడ చూడండి, టీచర్ వాళ్ళ పాప అయితే డాన్స్ మాస్టర్ ఎలా వేస్తున్నాడో సేమ్ అలాగే వేయాలని ట్రై చేస్తుంది. తనకు వచ్చినట్లు తను వేస్తుంది. చూడండి మీరు కూడా.
చూసారు కదండి, పిల్లలు పెద్దవాళ్ళు ఏదో సామెత అన్నట్టు మొక్కై వంగంది మానై వంగుతుంది అన్నట్టు ఇప్పుడు పిల్లలు చూడండి, చూడంగానే నేర్చేసుకుంటున్నారు. ఇలాంటి పిల్లలకి మంచిగా డ్యాన్స్ నేర్పిస్తే మంచిగా డ్యాన్సర్లు అయితే అయిపోతారు. చక్కగా వేస్తుంది కదా. వస్తున్నా. మళ్ళీ మీరు పడతారే ఆడి. ఫాస్ట్గా ఏవే. మా పాప తెలియదండి. అయితే మా పాప కూడా వచ్చేసింది, డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది. చూడండి మీరు చూసారు కదా. తర్వాత ఇన్విటేషన్ అయితే ఎలా ఉండాలి అని ఆలోచిస్తున్నాక ఈ ఐడియా ఏదో బాగుంది అని చెప్పేసి మా పిల్లలతో అయితే చేయించానండి. చాలా బాగా అనిపించింది. మా సార్ కూడా చాలా మంచి ఐడియా మేడం, కీప్ టాప్ అన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఐడియా బాగుందా అనుకుంటే మీరు కూడా టీచర్స్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మా పిల్లలతో చేయడం అనేది నాకు ఇంకా బాగా నచ్చింది. ఇంకా లాస్ట్గా మా పిల్లల డ్యాన్స్ అయితే చూద్దురు ఉండండి.
మా పిల్లలు అయితే చక్కగా నేను చెప్పినట్టు డ్యాన్స్ అయితే వేశారు, బాగా నేర్చుకున్నారండి. అలాగే డ్యాన్స్ మాస్టర్ వచ్చారు కదా, మీరు ఎందుకు నేర్పిస్తారనేది మీకు డౌట్ రావచ్చు. డ్యాన్స్ మాస్టర్ ఓన్లీ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు నేర్పిస్తారంట. అందుకని చెప్పేసి ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ మా ముగ్గురు మేము ఎవరి క్లాస్ వాళ్ళు మేమే నేర్పించుకున్నామండి. మేము ఇంత కష్టపడ్డాము, మేమే హైలైట్ కావాలని చెప్పేసి మీరు బ్లెస్ అయితే ఇవ్వండి.
తిప్పండి. మళ్ళీ వదిలే. రండి. రౌండ్. ఒకసారి, రెండోసారి. కూర్చోవాలి. మళ్ళీ అలాగే సేమ్ ఇలా ఇలా తలకాయ ఇలా. అబ్బాయి తిరగండి, అమ్మాయిలు పట్టుకోండి పట్టుకోండి. ఇలా అటుపోయి కూర్చోండి. తీపు గొడుగు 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 ఉంటే బాగు. కూర్చోండి చిన్నగా పైకి. అబ్బాయిలు గొడుగు తిప్పాలి, పైకి లేరా. అమ్మాయిలు తిరగాలి. గొడుగు పెట్టేసి పడుకోండి పడుకోండి. ఇలా అమ్మాయిలు తిప్పండి. ఇలా ఇలా. నువ్వు తిరగకూడదు. మళ్ళా పడిపోతున్నవే,
ఏ వీళ్ళు కాని రాట్లా.
పడిపోతున్నా.
చూసారు కదండి, ఇంకా ఈ వీడియో ఇంతవరకు ఎండ్ అవుతుందండి. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. బాయ్. అంతవరకు మా ఛానల్ చూస్తూనే ఉండండి. మా పిల్లలు డ్యాన్స్ ఎలా వేసారో చూ కామెంట్ చేయండి. అంతకు ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే వీడియోస్ వస్తుంటాయి. బాయ్ అండి.